Praise the Lord. నా ప్రియ సహోదరి సహోదరులకు ఈరోజు వాగ్దానం అనే కార్యక్రమంలో పాలు పంచుకుంటూ వాక్యాన్ని వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ మీరు దైవ దీవెనలు ఆశీర్వాదంలో పొందుకుంటున్నానని విశ్వసిస్తూ ఉన్నాను. ఈరోజు వాక్య ధ్యానాంశముగా ఒకటవ పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడవ వచనము. ఒకటో పేతురు ఒకటో అధ్యాయము ఏడవ వచనం. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. నా ప్రియ సహోదరులారా, నశించిపోయే సువర్ణము అగ్ని పరీక్ష వలన ఏ విధంగా అయితే శుద్ధీకరించబడుతుందో అంతకంటే ఎక్కువ అయిన విశ్వాసము, మన విశ్వాసము పరీక్షకు నిలవాలని, శోధనలకు శోధనల చేత పరిష్ పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మనకు మెప్పు ఘనతకు కారణంగా ఈ శోధన, మన విశ్వాసము శోధనల చేత పరీక్షకు నిలిచినదై ఉంటే దే యేసు ప్రభు వారు ప్రత్యక్షమైనప్పుడు మెప్పు ఘనత మహిమకు కారణముగా ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. నశించే సువర్ణము అగ్ని పరీక్ష వలన ఏ విధంగా అయితే శుద్ధీకరించబడి మంచి వస్తువుగా మార్చబడుతుందో, ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, శోధనలు ఇబ్బందులు ఇరుకులు ఎదురవుతున్నాయేమో, నిన్ను వెంటాడుతున్నవేమో, అయితే దేవుని వాక్యం స్పష్టంగా నీతో మాట్లాడుతుంది. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, మహిమకు కారణముగా, శోధనలు ఘనతకు కారణముగా, మేలుకు కారణముగా దేవుడు జరిగిస్తాడని, నిలబెడతాడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అనేకమైన శోధనలకు మీ విశ్వాసము నిలవబడాలి. విశ్వాసము విశ్వాసమునకు కర్త కొనసాగించబడిన క్రీస్తు వైపు మనం చూస్తూ సాగాలి. వినుట వలన విశ్వాసం వస్తుంది. ఉదయమే లేచి దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు, దేవుని మాటలు ధ్యానిస్తూ ఉన్నప్పుడు విశ్వాసం పెరుగుతుంది. యోహాను సువార్తలో పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో కూడా దేవుని వాక్యము, యోహాను సువార్తలో పద్నాలుగు ఒకటిలో కూడా దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నాయందును విశ్వాసం ఉంచుడి. యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచాలి. ఆ విశ్వాసము శోధనలకు నిలిచినదైతే క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మనకు మెప్పు ఘనతకు కారణమవుతుంది.
ఈరోజు ఏదో ఒక శోధన నిన్ను వెంటాడుతూ ఉందా? బైబిల్ గ్రంథంలో షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్నిగుండంలో పడవేయబడినప్పుడు శోధన వచ్చింది వాళ్ళకు. వాళ్ళ విశ్వాసము పరీక్షించబడింది. అమూల్యమైన విశ్వాసము పరీక్షించబడి మెప్పు ఘనతకు కారణమైంది. దేవుని నామానికి మహిమ వచ్చేటట్లుగా ఆ శోధనలో నిలబడినారు. రాజా నెబుకద్నెజర్, నువ్వు విడిపించకపోయినా మాకు చింత, మా దేవుడు మమ్మల్ని విడిపించకపోయినా చింత లేదు, మేము నశించిపోవడానికైనా ఇష్టమే, చనిపోవడానికైనా మాకు సిద్ధమే, కానీ నువ్వు చేయించిన ఆ ప్రతిమకు, ఆ విగ్రహానికి మేము మొక్కము అని చెప్పి సవాలు విసిరి ఆ శోధనలో, ఆ అగ్నిగుండంలో నడిచినప్పుడు నాలుగవ వ్యక్తిగా దేవుడు దేవదూత వారిని ముందు నడిచి అద్భుతం చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు ఏ శోధనలో ఉన్నావు నా ప్రియ సహోదరి సహోదరుడా? శోధనలోనే ముంచివేయడానికి కాదు దేవుడు, శోధనల నుంచి తప్పించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నీకు మహిమ ఘనత కలగడానికి ఈ శోధన అనేది వెంటాడుతుంది. శోధనలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. కానీ దేవుడు విడిపించడానికి సమర్థుడు, శక్తివంతుడు. ఆ శోధనలో నీ విశ్వాసము పరీక్షించబడుతుందని, నీకు మెప్పు ఘనత కలుగుతుందని నువ్వు విశ్వసించి కలవరపడనీయకుండా, నీ హృదయాన్ని వెరవకుండా దేవుని మీద విశ్వాసం ఉంచి ముందుకు సాగలిగితే నీవు చేసే ప్రతి పనిలో ఉన్న అన్ని శోధనలన్నింటి నుంచి తప్పించబడి సద్భక్తితో బ్రతకను ఉద్దేశించి వాడు గొప్ప హింస పొందుతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు హింస కలుగుతుందేమో, శోధన ఎదురైందేమో, అందుకే నిరీక్షణ, విశ్వాసము, ప్రేమ మూడు కలిగి మనం జీవించాలి. ముఖ్యంగా ఈరోజు మహిమ, ఘనత, మెప్పు నువ్వు పొందుకోవాలంటే నీ విశ్వాసము శోధనల చేత పరీక్షించబడాలి. ఈ శోధన చేత మీ విశ్వాసము పరీక్షించబడాలి. పరీక్షకు నిలిచినదై నిలిచిన వాడిగా పరీక్షలు వచ్చినప్పుడు నిలిచి నువ్వు నెగ్గి ఆ పరీక్షలో విజయాన్ని పొందుకునే వ్యక్తిగా ఉంటే ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు జయం అనుగ్రహిస్తాడు. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఆ పరీక్షలో నిలిచి ఉన్నారు. వారికి మెప్పు ఘనత కలిగింది. రాజు చెప్పాడు, వీరి దేవుడే సర్వశక్తిమంతుడు, ఆ దేవుని యెహోవానే సేవించాలి అందరినీ. గొప్ప ఘనత, దేవునికి మహిమ, వారికి ఘనత కలిగింది. ఈరోజు నువ్వు శోధనలో నీ విశ్వాసం పరీక్షించబడుతుందా? నీకు ఘనత మెప్పు కలుగుతుంది. చింతించకు నా ప్రియ సహోదరి సహోదరుడా. శిష్యులను కూడా నా యందు విశ్వాసం ఉంచండి, కలవరపడనీయకండి మీ హృదయాలలో. కలవరాలు అనేవి శోధనలు గురైనప్పుడు కలవరాలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ కలవరాలు తొలగించుకొని దేవుని యందు విశ్వాసం ఉంచితే, విశ్వాసం ఉంచుట ద్వారా శోధనలో విశ్వాసాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు మనకు మెప్పు, ఘనత, మహిమ కలిగేటట్లుగా దేవుడు మహిమ నుండి అధిక మహిమకు దేవుడు మనం తీసుకెళ్తాడు. ఈ మాటలు దేవుడు దీవించి అట్టి కృపలో ఘనత, మెప్పు దేవుడు మీకు కలిగించి మహిమను దేవుడు అనుగ్రహించి నిలబెట్టి వాడుకొనుగాక, స్థిరపరచునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, సజీవుడా, ఈ దినమునైనా ఉదయకాల సమయంలో ఎంతమంది ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ప్రార్థిస్తున్నారో, నీ ప్రియ బిడ్డలందరినీ స్వస్థత శక్తిని విడుదల చేసి ముట్టి బాగు చేయమని, నీ యొక్క గాయపడిన హస్తం చేత ముట్టమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి రోగం, ప్రతి వ్యాధి, బలహీనతలను యేసు నామములో కాల్చివేస్తున్నాను. సంపూర్ణ స్వస్థత ఆరోగ్యాన్ని ప్రకటిస్తున్నాను. నీ శక్తి విడుదల దయచేసి నీ కృపలో బలపరిచి స్థిరపరిచి ఆశీర్వదించి ఉదయకాలంలో నీకు స్తోత్రం. వాక్యాన్ని వింటున్నా ప్రతి బిడ్డలోనైనా నీకు స్తోత్రం నాయన. ఏ శోధనలో ఉన్నారో అయా మెప్పు ఘనత కలుగుతుందని నాయన, మహిమకు కారణముగా అవుతుందని మీరు ప్రత్యక్షమైనప్పుడు అటు నిరీక్షణ కలిగి అటు విశ్వాసము కలిగి బ్రతికినట్లు జీవించినట్లు కృప చూపి అయా హృదయాలు కలవల కలవరపడకుండానట్లు నీ యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగుటకు సహాయము చేయమని దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో మా దేశమును అయా రాష్ట్రాన్ని దీవించి దర్శించి రక్షించి ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని దీవించి ఆశీర్వదించి దయాకిరీటముగా ధరింపచేసి వారికి క్షేమం సమాధానం అనుగ్రహించమని, ఆ విశ్వాసం శోధనలో నిలిచి మెప్పు ఘనత మహిమకు కారణముగా ఉండేటట్టు కృప చూపమని మరొకసారి దీవిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. ఒక్కొక్కరిని సంపూర్ణ స్వస్థ ఆరోగ్యాలు ప్రకటిస్తున్నాను. యేసు పరిశుద్ధ నామములో విడుదల ఇచ్చినందుకు, ఒక్కొక్కరిని బాగు చేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ అలా నా ప్రియ సహోదరి సహోదరులకు వాక్యాన్ని వినండి, బలపరచబడ బలపరచబడతారు. దేవుడు సూటిగా మీతో మాట్లాడుతున్నాను నేను విశ్వసిస్తూ ఉన్నాను. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. దేవుని వాక్యం అనేకులకు షేర్ చేయండి. మాటలు దేవుడు దీవించును గాక, మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్.